తందనాన తానేనా, తందనాన తానేనే, తందనాన తానే. హోయ్. ముద్దబంతి పూలు పెట్టి మొగలి రేకులు జడను జుట్టి జడను జుట్టి హంసలా నడిచి వచ్చే చిట్టెమ్మా చిట్టెమ్మా, మా ఇంటికేమి తెచ్చావమ్మా చెప్పమ్మా చెప్పమ్మా. ముద్దబంతి పూలు పెట్టి మొగలు రేకులు జడను జుట్టి, అద్దమంటి మనసుంది, అందమైన వయస్సు ఉంది వయస్సు ఉంది, ఇంతకన్నా ఉండేదేంది కిట్టయ్యా కిట్టయ్యా, ఈ పేదవాళ్ళు తెచ్చేదేంది చెప్పయ్యా చెప్పయ్యా. తందనాన తానేనా, అద్దమంటి మనసు ఉంది, అందమైన వయస్సు ఉంది వయస్సు ఉంది, ఇంతకన్నా ఉండేదేంది కిట్టయ్యా. పుట్టింటి అరణాలు ఘనమైన కట్నాలు ఓయ్ వదినలు అత్తవారి నింట వేసినా అవి అభిమానమంత ఇలువ చేతునా, అభిమానమంత ఇలువ చేతునా. ముద్దబంతి పూలు పెట్టి మొగలి రేకులు జడను చుట్టి, అభిమానమాభరణం మర్యాదే భూషణం, గుణము మంచిదైతే సాలయ్యా, మన గొప్పతనము చెప్పుకోను వీలయ్యా, గొప్పతనము చెప్పుకోను వీలయ్యా. అద్దమంటి మనసు ఉంది, అందమైన వయస్సు ఉంది, కాలు చెయ్యి లోపమని కొక్కిరాయి రూపమని, ఓ కాలు చెయ్యి లోపమని కొక్కిరాయి రూపమని వదినలు నన్ను కేలి చేతురా, పిల్లను తెచ్చి పెళ్లి చేతురా, పిల్లను తెచ్చి పెళ్లి చేతురా. ఎవరేమి అన్ననేమి ఎగతాళి చేయనేమి, నవ్విన నాపచేను పండదా, నలుగురు మెచ్చు రోజు ఉండదా, నలుగురు మెచ్చు రోజు ఉండదా. అద్దమంటి మనసుంది, అందమైన వయస్సు ఉంది వయస్సు ఉంది, ఇంతకన్నా ఉండేదేంది కిట్టయ్యా, ఈ పేదవాళ్ళు తెచ్చేదేంది చెప్పయ్యా. ముద్దబంతి పూలు పెట్టి మొగలి రేకులు జడను చుట్టి హంసలా నడిచి వచ్చే చిట్టమ్మా, మా ఇంటికేం తెచ్చావు చెప్పమ్మా. తందనాన తానేనా, తందనాన తానేనా, తానే తానేనా.